హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను వెయిట్ లాస్ అవ్వడానికి సూప్ చేశానండి. ఈ సూప్ కోసం ఏమేంటి తీసుకోవాలి, దాన్ని ఏ విధంగా చేయాలి, ఏ టైంలో వాడాలి అని ఇలా చాలా డౌట్ ఉంటుంది కదా. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద దలసరిగా ఉన్న చిన్న గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో రెండు స్పూన్ల వెన్న కానీ నెయ్యి కానీ వేసుకునండి. చిన్నగా తరిగిన Velluli రేకలు వేసుకుని కమ్మటి వాసన వచ్చిన వరకు వేయించాలి. వేయించిన తర్వాత ఇప్పుడు మనం ఇద్దరి కోసం సూప్ చేస్తున్నాం అనుకోండి, నేను 2 గిన్నెల నీళ్ళు వేస్తున్నాను. మీరు నలుగురికి అనుకోండి ఇంకో కొంచెం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళు మరుగుతూ ఉండగా ఇప్పుడు నేను చిరుధాన్యాల పిండి అని చెప్పాను కదండి, ఇవి 5 రకాల చిరుధాన్యాల పిండి. అవి ఏమేంటో చెప్తాను. ఇవి 2 స్పూన్లు తీసుకుని ఉండలు లేకుండా ఒక గ్లాసు నీళ్ళు వేసుకుని బాగా కలపాలండి. ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో మరుగుతున్న వాటిలో చిన్న గిన్నెడు ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా తరిగిన Beetroot, అదేవిధంగా చిన్నగా తరిగిన క్యారెట్ వేసుకుని Pachimirchi కూడా వేసుకుని బాగా మరగనివ్వాలండి. కొంచెం ఎక్కువసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఈ పిండి వేసుకుని కొంచెం ఇంకా ఎక్కువసేపు మరగనివ్వాలండి. మరిగేటప్పుడు ఒక 2 స్పూన్ల Miriyaala Powder వేయాలండి, అది మిస్ అయింది. ఇది వేసి బాగా కలపాలి. కలిపి కొంచెం లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. పెద్ద మంట పెడితే పొంగిపోతుంది, చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత Kothimeera వేసుకొని దీన్ని దించేసి పక్కన పెట్టుకోవాలి. బాగా మరిగిన ఈ సూప్ని వేడివేడిగా ఉన్నప్పుడు తీసుకుంటేనే మంచిదండి. ఇప్పుడు ఇది మనం భోజనం చేయడానికి ఇష్టపడలేనప్పుడు, లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినే టైంలో ఈ సూప్ తాగితే చాలా బాగుంటుందండి. ఈవినింగు అంటే నైట్ భోంచేయకుండా ఉండిపోతాం కదండి, అలాంటప్పుడు ఈ సూప్ తాగితే మనకు అరుగుదలకి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ అనేది బర్న్ అయిపోయి మనకి మంచి కొలెస్ట్రాల్ అనేది చేరుతుంది. అదేవిధంగా ఈ సూప్ని మనం ఏ టైంలో తీసుకున్నా మంచిదేనండి. కానీ అన్నీ తినేసి ఈ సూప్ తీసుకుంటే ఉపయోగం ఉండదు. ఏమి తీసుకోలేని టైంలో, మనం భోజనం చేయలేని టైంలో, టిఫిన్ చేయలేని టైంలో తీసుకుంటే చాలా మంచిదండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all.